మోందా తుఫాన్ కారణంగా అవనిగడ్డ నియోజకవర్గం కోడూరు మండలంలో సంభవించిన భారీ పంట నష్టాన్ని అంచనా వేయడానికి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ రోజు ఆ ప్రాంతంలో పర్యటించారు. పంట పొలాల పరిశీలన, తుఫాను వల్ల నీట మునిగిపోయిన మరియు దెబ్బతిన్న పంట పొలాలను ఉప ముఖ్యమంత్రి స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక రైతులతో మాట్లాడి వారికి జరిగిన నష్టాన్ని గురించి అడిగి తెలుసుకున్నారు. రైతులు తమ ఆవేదనను ఎదుర్కొంటున్న ఇబ్బందులను ఆయనకు వివరించారు. పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వం తరపున తగిన సహాయం, నష్టపరిహారం అందించేందుకు కృషి చేస్తామని పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా రైతులకు హామీ ఇచ్చారు.
తప్పే ఉంది సార్, లోపల తప్పే ఉంటుంది తప్ప పాలు పోసుకునే సిచ్యువేషన్ లేదు సార్. మొన్న ఒక 10 డేస్ వాటర్ ఫుల్గా రెయిన్ వచ్చింది సార్.
అంతే పాలు వచ్చేస్తుంది.
ఆ వర్షంకి తప్ప అయిపోయింది కంకి అంతా. ఈయన పాలు పోసిన టైంలో వర్షం సార్, దాని వెంటనే మళ్ళీ తుఫాను. ఈ తుఫాను బాగా బీభత్సమైన గాలికి మొత్తం బ్లాక్ సార్, పూర్తి టోటల్ డ్యామేజ్ సార్. పొలం దీనిలో పనికి వచ్చేది కూడా ఏం లేదు సార్.
పర్లే పర్లే, మీరు పర్లే పర్లే పర్లే.